పెంతెకొస్తు రోజున పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినప్పుడు అందరి మీదకి రాలే, ఆ యెరూషలేములో అందరి మీదకి రాలే. ఎవరైతే యేసును అంగీకరించారో, ఎవరైతే యేసును విశ్వసించారో, ఎవరైతే ఆయన నమ్మి గొర్రెపిల్ల రక్తం ద్వారా విమోచించబడ్డారో, ఎవరైతే ఆయన ప్రజలుగా మార్చబడ్డారో, ఎవరైతే అక్కడ ఏర్పరచబడిన వారికి సపరేట్గా మేడగదులు ఉన్నారో 120 మంది, వారి మీదకి దేవుడు దిగొచ్చాడు. అవునా కదా? దేవుడు ఆ సమయంలో వారి దగ్గరికి వచ్చాడు, అందరి దగ్గర రాలే. ఎవరైతే ప్రత్యేకపరచుకుని పవిత్రపరచుకుని సపరేట్గా ఉన్నారో వారి దగ్గరికి దిగి వచ్చాడు. See the same symptom here. పాత నిబంధనలు కూడా చూస్తాము. దేవుడు అంటాడు, మీరు ప్రత్యేకపరచుకుని పవిత్రపరచుకోండి, నేను మీ దగ్గరకు వస్తున్నాను. ఈ మాట చెప్పిన తర్వాత ఇశ్రాయేలు అదే రీతిగా 3 రోజులు వారు వారు పవిత్రపరచుకుని పరిశుద్ధపరచుకుని అన్నీ రెడీ చేసుకుంటారంట. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత దేవుడు ఆ 50వ దినమున బోరధ్వని శబ్దముతో దగ్గరికి రమ్మంటాడు. బోరధ్వని శబ్దముతో వారందరూ అక్కడికి వస్తారు. ఆ వాక్యం వెళ్ళిపోదామా? నేరుగా చదువుతారా?
మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతం మీద ఉరుములు,
ఆ పర్వతం మీద ఉరుములు, మెరుపులు,
మెరుపులు, సాంద్ర మేఘము, బోర యొక్క మహాధ్వనియు కలుగగా.
ఆగండి అనుకుని చూడండి, వారి మధ్య అలా ఉంది. ఆ పరిస్థితులు అందరు భయపడుతున్నారు. దేవుడు మాట్లాడుతున్నాడు. మాట్లాడిన ప్రతిసారి ఎక్స్ట్రా ఉరుముతున్నాయి, థండరింగ్.